మాకు బద్దిపూర్ కమాని గింట్రి మీద రాసి ఉండే మేడంది మొత్తం. ఆడ నుంచి తెలుసుకొని మేము ఈ హాస్పిటల్ వచ్చినాము. ఇక్కడ ట్రీట్మెంట్ మంచిగా ఉంది. మేడం మంచిగానే చూస్తుంది, మంచిగా మెడిసిన్ ఇస్తుంది, అన్ని ట్రీట్మెంట్లు మంచిగా చేస్తుంది.
మా బిడ్డది ఎనిమిది ఏళ్ళాయా పెళ్ళయి ఎనిమిది ఏళ్ళు అయింది. కాన్పు లేదు ఏం లేదని మస్తు తిరిగినాము. ఆ ఊరు తిరుగు ఈ ఊరు తిరుగు, నిర్మల పోయినాము మేము, ఆరమూర పోయినాము, ఏడంటే ఆడ మందులు పోపించినాము, ఏడ ఏం జరగలేదు. మరి గిట్ల తెలిసిన దానికి ఇక్కడ అమ్మ దవాఖాన ఉన్నది, మంచిగా ఉన్నది, మంది పోతున్నారు అని కవర్ ఇస్తే నేను వచ్చిన. మరి ఈడ చూపించుకున్నాము. తొమ్మిది నెలలు మందులు ఆడకం చేసింది. ఇప్పుడు ఇక పది నెలలకు కల్పమైంది. మంచిగా సూదులు వీధులు అన్ని మంచిగా ఇస్తుంది మేడము, అంత మంచిగా చేస్తుంది. ఇప్పుడు కల్పమైంది పది నెలలకు. ఏడాదా బిడ్డ నడబట్టి దవాఖానకు.
ఏ హాస్పిటల్ పోయినన్నా ఎక్కడ పోయినన్నా నాకు కన్ఫర్మ్ కాలేదు. ఇటుకి వస్తే కన్ఫర్మ్ అయింది నాకు. ఎక్కడ తిరిగినా కన్ఫర్మ్ కాలేదు. మేడం మంచిగా చూస్తుంది, అంత మంచిగా చేస్తారు, మెడిసిన్ మంచిగా రాస్తుంది, అంత ట్రీట్మెంట్ మంచిగా చేస్తుంది. ఎటు పోయినా కన్ఫర్మ్ కాలేదు నాకు. కానీ ఈ హాస్పిటల్ మంచిగా ఉంది. ఇడంతా మంచిగా జరుగుతాయి, అన్ని టెస్టులు మంచిగా ఉంటాయి, అన్ని తీర్ర మంచిగానే జరుగుతుంది, అంత మంచిగానే ఉంటది.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.